మన దేవుడు ఎవరంట? సహాయపు రాయి. ఇక్కడ భక్తుడు ఒక అలంకార రూపకంగా దేవుణ్ణి ఇక్కడ ఇలా సంబోధిస్తున్నాడు, కానీ ఆయన రాయిలో ఉండే దేవుడు కాదు. సహాయము చేసే రాయి నాకు చేసే సహాయం ఏంటంటే, పాప ఊబి నుండి లేవనెత్తింది రాయి, నన్ను భద్రపరచడానికి ఈ బండ నన్ను వెంబడిస్తుంది. మనల్ని చక్కగా చెక్కుతున్నాడు ఈ లోకంలో. చెక్కిన తర్వాత తీసుకొచ్చి ఏం చేస్తాడు? రాయిగా అమర్చుతాడు. అమర్చి ఒక చక్కని కట్టడం తయారైన తర్వాత దానిలోనికి వచ్చి ప్రభు మహిమ పొందుతాడు. జిగటగల దొంగ ఊబి నుండి నా పాదములు పైకెత్తి తన మీద నిలుపుకున్నాడు. ఆయన వెంబడించు రాయిగా ఉంటూ నాకు కావలసిన సమస్తమైన ప్రొవిజన్ను నాకు అనుగ్రహిస్తున్నాడు, ఆత్మీయంగా భౌతికంగా. ఇలా కట్టబట్టడానికి మనకేం అవసరం? వాక్యం అవసరం, ఆధ్యాత్మికంగా పరిశుద్ధాత్మ సంచికరువు అవసరం, సంఘ సహవాసం అవసరం. ఈ మూడింటిని మనకి ఈ లోకంలో ఇచ్చాడు. ఆధ్యాత్మికంగా, భౌతికంగా కూడా మనకు కావలసిన ఆహారము, అన్న వస్త్రాలు, ఉండటానికి నీడ, లోకంలో మనం గౌరవప్రదంగా బ్రతకడానికి కావలసిన ప్రతి విధమైన సహాయం మనకు అనుగ్రహిస్తూ వస్తున్నాడు. ఇవన్నీ ఎందుకు చేస్తున్నాడంటే ఆయన దృష్టిలో మనం ఆత్మ సంబంధమైన మందిరంగా మార్చబడాలి, చక్కగా కట్టబడాలి. ఆ దేవాలయం పూర్తయిన తర్వాత ఆయన మనలోనికి వచ్చి వసించి మహిమను పొందుతాడు. ఇదే పరలోకపు అనుభవం. బైబిల్ గ్రంథాన్ని తెరిచి మొదటి సమూయేలు గ్రంథం 7వ అధ్యాయం 12వ వచనం అందరం కలిసి చదువుకుందాం. అప్పుడు సమూయేలు ఒక రాయి తీసి మిస్పాకును షేనుకును మధ్య దానిని నిలిపి, ఎంతవరకు యెహోవా మనకు సహాయము చేసినని చెప్పి దానికి ఎబెనెజరు అను పేరు పెట్టెను. ఎబెనెజరు అనే మాట దగ్గర ఒకటంక వేసి ఏం రాస్తుంది? సహాయపు రాయి, స్టోన్ ఆఫ్ హెల్ప్ అని రాయబడతా వచ్చింది. మన దేవుడు ఎవరంట? సహాయపు రాయి. ఇంతవరకు యెహోవా మనకు సహాయము చేశాను. ఈరోజు మనం ఏ రోజులో ఉన్నాం? ఇది లార్డ్స్ డే అంటారు. సండేని ఏమంటారు? మన ఆత్మీయ భాషలో చెప్పాలంటే ఏమంటారు? ప్రభు దినం. ఇది పునరుద్ధాన దినం కాదు. ఇది this is not a resurrection day. Resurrection day ఒకటే ఉంటుంది. యేసు ప్రభు తిరిగి లేచిన రోజు ఒకటే. కానీ ఆయన తిరిగి లేచిన రోజును ఆయన ప్రభు దినంగా మార్చి అప్పటి నుంచి ప్రతి ఆదివారము ఎట్లా చెప్తూ వచ్చారంటే, ప్రభు దినమున మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు, గుర్తించండి. కాబట్టి ఈ ప్రభు దినం మనం ఆరాధించడానికి చేరువచ్చాం. ఎంతవరకు యెహోవా మనకు సహాయము చేసెను కదా. ఎంతవరకు దేవుడు చేసిన సహాయాన్ని బట్టి మనం దేవుణ్ణి ఆరాధించడానికి చేరువచ్చాం. అయితే ఇక్కడ భక్తుడు సూచన ప్రాయంగా అంటే ఒక అలంకార రూపకంగా దేవుణ్ణి ఇక్కడ ఇలా సంబోధిస్తున్నాడు, కానీ ఆయన రాయిలో ఉండే దేవుడు కాదు. గుర్తుపెట్టుకోండి. మళ్ళీ దీన్ని తప్పుగా అర్థం చేసుకోవద్దు. ఎందుకంటే ఈరోజు నేను మాట్లాడేది అంతా రాళ్ల గురించే మాట్లాడతాను. రాయి అంటే అర్థం ఏంటి ఇక్కడ?
అలంకార రూపకంగా దేవుణ్ణి కూడా ఆయా సందర్భాల్లో రాక్ అని పిలిచారు. ఉదాహరణకి దావీదు భక్తుడు నా ఆశ్రయ దుర్గం అన్నాడు కదా. ఆశ్రయ దుర్గం అని రాసిన ప్రతి చోట ఇంగ్లీష్ బైబిల్ ఏమంటుందంటే లార్డ్ is my rock అని రాయబడి ఉంటుంది. కాబట్టి దావీదు భక్తుడు కూడా అలా పిలిచాడు. అయితే ఇక్కడ మనం గమనించేది ఏంటంటే ఈయన కూడా ఒక రాయి తీసుకుని దేవునికి పేరు పెట్టాడు. అంటే అది ఒక జ్ఞాపకార్థ సూచనగా పెట్టాడు. ఈయనే కాదు, ఆది కాండం మొదలుకొని మనం ఆ భక్తులందరి జీవితాల్లో చూడొచ్చు. వాళ్ళు ఏదైనా ఒక విషయం దేవుడు తమ పట్ల చేసినప్పుడు ఏం చేస్తా వచ్చారు? ఒక రాయిని నిలిపేవాళ్ళు, లేదా 12 గోత్రాల నుండి 12 రాళ్ళు నిలవబెట్టేవాళ్ళు. వాటన్నిటినీ కూడా నూనె పోసి ప్రతిష్ఠించి ఇది బేతేలు, దేవుని మందిరం అని యాకోబు భక్తుడు అన్నాడు. ఇట్లా కొన్ని సందర్భాల్లో రాళ్లను వాళ్ళు ఏం చేస్తా వచ్చారు? చూపిస్తూ వచ్చారు. అంత మాత్రం చేత మన దేవుడు రాతిలో ఉండేవాడు కాదు, రాయిని సేవిస్తే ఒప్పుకునేవాడు కాదు, గుర్తించండి. కానీ ఆయన సహాయపు రాయిగా పిలువబడుతున్నాడు. ఆయన మనకు 3 సందర్భాల్లో ఆయా రీతులుగా తాను రాతితో పోల్చబడుతూ వచ్చాడు. వాటిని మనం ధ్యానం చేసుకుంటాం. మొట్టమొదటిది ఇక్కడ మనం చూస్తున్నాం, ఆయన సహాయపు రాయి కదా, స్టోన్ ఆఫ్ హెల్ప్. ఏం సహాయం మనకు దొరికింది ఈ రాతి నుండి? మనం ఒకసారి చూసుకుందాం. అత్యున్నతమైన సహాయం ఈ రాతి నుండి మనం పొందుకున్నది ఏంటంటే దావీదు భక్తుని అనుభవంలో కీర్తన గ్రంథం 40వ అధ్యాయం మొదటి 2 వచనాలు.
యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొంటిని.
యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొంటిని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను.
ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను. నాశనకరమైన గుంటలో నుండి, జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను.
నాశనకరమైన గుంటలో నుండి, జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను.
నా పాదములు బండ మీద నిలిపి
నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరచెను.
నా అడుగులు స్థిరపరచెను.
ఇక్కడ దావీదు భక్తుడు సహనంతో దేవుని కొరకు ఏం చేశాడంట? కనిపెట్టుకున్నాడంట. కనిపెట్టుకుంటే సహాయం చేసే ఈ రాయి ఏం చేసిందంటే, ఆయన ఎక్కడైతే చొచ్చుకుని పోయాడో ఆ దొంగ ఊబిలో ఉండి ఆయన పాదములు లేపి తానే బండగా ఉండగా తన మీద ఆయన్ను స్థిరపరిచాడు. ఒక మాట చెప్పాలంటే ఇక్కడ ఈ దొంగ ఊబి దేనికి సాదృశ్యం చాలా రకాలుగా చెప్పుకోవచ్చు. వాస్తవానికి కాంటెక్స్ట్ వైజ్ చూస్తే తాను ఎదుర్కొంటున్న ఏదో ఒక కష్టం, దొంగ ఊబిలో పడిపోయాడంటే అది పాపపు ఊబిలో, లేకపోతే ఒకవేళ ఏదైనా బలహీనతకు ఆయన లోనైపోయాడో మనకు తెలియదు. దొంగ ఊబి సాధారణంగా దేనికి సాదృశ్యంగా ఉందంటే పాపమునకు సాదృశ్యంగా ఉన్నది. పాపము కనబడేంత స్వచ్ఛంగా, కనబడేంత మంచిగా ఉండదు. పాపం ఎప్పుడూ కూడా మనిషిని మోసగిస్తుంది, గుర్తించండి. అది ఒక ఎండమావితో పోల్చబడుతుంది, అది ఒక దొంగ ఊబితో పోల్చబడుతుంది. అక్కడికి వెళ్ళడానికి మనం ప్రేరేపించబడతాం, దాని నుండి ఏదో ఆస్వాదించాలని ప్రయాసపడతాం, కానీ దేన్ని పొందుకోలేము, గుర్తించండి. అపవాది చులకనగా మన ఉన్నతమైన విలువలను దొంగిలించడానికి అపవిత్రమైన ఇచ్చలను ఊబిగా మన ముందు పెడతాడు. వాటిలో తెలియక పొరబడి వెళ్ళి పడినప్పటికీ కూడా దాని నుండి మన ప్రయాసతో మనం బయటికి రాలేము, గుర్తించండి. అందుకోసమే ఎంతో మంది వ్యసన పరులు వ్యసనాల్లో చిక్కుంటున్నారు. ఆ వ్యసనాల నుండి వాళ్ళకు వాళ్ళుగా ప్రయత్నం చేస్తున్నారు, కానీ వాళ్ళు బయటికి రాలేకపోతున్నారు. ఎందుకోసం మొన్న ఒక షార్ట్ నేను చూశాను. ఆ షార్ట్లో ఏముందంటే 2022, 2023, 2024, 2025, 4 సంవత్సరాలు. ఈ 4 సంవత్సరాల్లో ఇద్దరు అలాంటి వ్యక్తులే ఉన్నారు ఫోటోలో. అందులో ఒక ఆమె ఇలా అడుగుతా ఉంది అతన్ని. ఆయన చెప్తున్నాడు, ఏమని చెప్తున్నాడంటే, అమ్మా 2025 సంవత్సరం అంతా నేను తాగి నా జీవితాన్ని పాడు చేసుకున్నాను, ఇక నుండి నేను తాగను అని చెప్తున్నాడు అతను. మీరు కూడా చూసే ఉంటారు కదా, అది చూస్తే కొంచెం నవ్వు వస్తూ ఉంటుంది. 2025 సంవత్సరం అంతా తాగానని ఏడుస్తూ అతను ఒక ముసలోడు వాపోతూ ఉంటే, ఇక నుండి నేను తాగనమ్మా 2025లో, కానీ 2025 రాత్రి 31వ తారీఖున మాత్రం బాగా తాగేసి 2026లో ఇక తాగనే తాగను అని చెప్తున్న ఒక వీడియో. అయితే ఇది ఎప్పటి నుండి చెప్తున్నాడంట? అది కొంచెం లేట్గా అర్థమైంది నాకు. ఎందుకు ఈ 4 వేసాడంటే, వీడు ఎప్పటి నుండో అదే చెప్తున్నాడు. చివరి రోజున ఏమంటాడు, నేను ఇక తాగను, నేను గడిపిందంతా పాడు చేసుకున్నా, మళ్ళీ నెక్స్ట్ అదే. ఎందుకు అంటే మనిషి ఏంటి, ఊబిలో చిక్కుకుపోయాడు, తన ప్రయత్నంతో తాను బయట పడలేకపోతున్నాడు. ఇలాంటి నిస్సహాయ స్థితిలో ఒకప్పుడు మనం కూడా ఉంటుంది. గుర్తించండి, ఏ మనిషి అయినా ఈ రాయిని చేరుకోకపోతే అతని పాదములు స్థిరపరచబడవు. మనం అంతకంటే నీచమైన స్థితిలో ఉన్నప్పుడు మహాదేవుడు తన కనికరాన్ని మన పట్ల చూపించాడు. చూడండి ఒకసారి తీతుకు రాసిన పత్రికలో ఈయన మనకు అనుగ్రహించినటువంటి గొప్ప రక్షణ గూర్చి చక్కని మాటలు రాయబడతా వచ్చినాయి. 3వ అధ్యాయము 5వ వచనం, మనము
మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక
నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను, అంటే బాప్తిస్మము ద్వారాను, పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగుజేయుట ద్వారాను మనలను రక్షించెను.
తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ నూతన స్వభావం
గమనించండి, మనం అసలు ఒకప్పుడు ఎట్లుంటిమి ఒకసారి చదువుదామా? 11, 12 వచనాలు, 2వ అధ్యాయం.
ఏలయనగా సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై మనము భక్తిహీనతను ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము అనగా మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు ఈ లోకంలో స్వస్థ బుద్ధితోను నీతితోను భక్తితోను బ్రతుకుచుండవలెనని మనకు బోధించుచున్నది.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ.
ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలను తన కోసము పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు తన్ను తానే మన కొరకు అర్పించుకొనెను.
ఈ మాటను గమనించండి. ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనల్ని ఏం చేశాడు? విమోచించాడు. ఈ మాటను గుర్తిస్తాం. కాబట్టి ఒకప్పుడు మనం కూడా దుర్నీతిలో బ్రతికిన వారమే. మనలో కూడా పాపపు ఊబి లక్షణాలన్నీ ఉన్నాయి. మనం కూడా ఊబిలో చొచ్చుకుపోయిన వారమే. దేవుడు తన మహాకృపను చూపించాడు, తన దక్షిణ హస్త ప్రభావాన్ని చూపించాడు, మనల్ని ఆ ఊబి నుండి లేవనెత్తాడు. ఈ బండ నాకు చేసిన సహాయం ఏంటంటే నన్ను పాపపు ఊబి నుండి లేవనెత్తడం మాత్రమే కాకుండా తన మీద నన్ను స్థిరపరచుకున్నాడు. గుర్తించండి, నా పాదములు స్థిరపరిచి నన్ను చక్కగా నిలువబెట్టాడు. సహాయము చేసే రాయి నాకు చేసిన మొట్టమొదటి సహాయం ఏంటంటే పాప ఊబి నుండి నన్ను ఏం చేసింది? లేవనెత్తింది రాయి. గుర్తించండి. రెండో విషయం, మొదటి కొరింథీ 10:4. అందరూ
ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేసిరి. ఏలయనగా తమను వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి. ఆ బండ క్రీస్తే.
ఆ బండ క్రీస్తే కదా. ఈ మాటను గమనించండి. ఇక్కడ ఏమని రాయబడతా వచ్చిందంటే నిర్గమకాండంలో జరిగిన విషయాలను మళ్ళీ అపోస్తులైన పౌలు ఆ సంఘానికి తెలియపరుస్తున్నాడు. నిర్గమకాండంలో విశ్వాసులను ఇప్పుడున్న సంఘంలో ఉన్న విశ్వాసులకు సూచనగా చెప్తున్నాడు. గుర్తించండి, అక్కడ జరిగిన క్రమాన్ని ఇక్కడ పోలుస్తున్నాడు. అక్కడ ఏం జరిగింది అంటే వాళ్ళు ఐగుప్తు నుండి విడిపించబడ్డారు. కనాను యాత్రా మార్గానికి వెళ్లే ముందు వాళ్ళు ఎర్ర సముద్రం గుండా వెళ్ళారు. ఆ ఎర్ర సముద్రపు అనుభవాన్ని ఆయన దేంతో పోల్చాడు? బాప్తిస్మము. గుర్తించండి, కనాను యాత్రా మార్గంలోనికి వెళ్ళిన తర్వాత, అంటే ఎడారి మార్గంలో వాళ్ళు ప్రయాణం చేస్తున్నప్పుడు వాళ్ళని వెంబడించిన బండగా యేసుక్రీస్తు ప్రభు వారు పిలువబడుతున్నారు. గుర్తించండి, తమ్మును వెంబడించు బండలోనిది వారు త్రాగిరి. ఆ బండ ఎవరంట? క్రీస్తు. మనకి సోర్స్గా ఆయన మనల్ని వెంబడిస్తూ మనకి ప్రొవిజన్ అనుగ్రహిస్తున్నాడు. ఏ సోర్స్ ఆఫ్ ప్రొవిజన్. ఈ బండ ఎవరు అంటే ఏ సోర్స్ ఆఫ్ ప్రొవిజన్, అంటే మనకు అన్నిటినీ సమకూర్చే బండ. వెంబడిస్తూ ఉన్న బండ ఎందుకు వెంబడిస్తుంది అంటే నాకేది తక్కువ కాకుండా నన్ను పోషించటానికి, రెండవది నన్ను భద్రపరచడానికి ఈ బండ నన్ను వెంబడిస్తుంది. గుర్తించండి, దేవాది దేవుడు 40 సంవత్సరాలు కూడా వాళ్ళకి తోడుగానే ఉన్నాడు ఆయా రీతులుగా కదా. బండగా వాళ్ళకి తోడుగా ఉండి ఆయన ఏమిచ్చాడు? వాళ్ళ దాహాన్ని తీర్చాడు. ఆకాశపు మంచుగా వాళ్ళకి తోడుగా ఉండి వాళ్ళకి ఆహారాన్ని ఇస్తూ వచ్చాడు. ఆయన అగ్ని స్తంభంగా తోడుగా ఉన్నాడు, ఆయన మేఘ స్తంభంగా తోడుగా ఉన్నాడు, వాళ్ళకి భద్రతను ఇస్తూ వచ్చాడు. వాళ్ళు కట్టుకున్న బట్టలు చినిగిపోలేదు, వాళ్ళ కాళ్ళ చెప్పులు తెగిపోలేదు, వాళ్ళకు ఉపకారాత్మను దయచేసి వాళ్ళకు బోధిస్తూ వచ్చాడు అని నెహెమ్యా భక్తుడు రాస్తూ వచ్చాడు. కాబట్టి గుర్తిస్తాం, వెంబడించే బండగా నిన్ను నన్ను కూడా ఈ బండ వెంబడిస్తుంది.
వాళ్ళ యాత్రా మార్గంలో ఎంతగా నమ్మకంగా దేవుడు సహాయం చేశాడో ఆయన నమ్మకత్వాన్ని మనం అలా అనుభవిస్తూ వచ్చాం. మనల్ని వెంబడించాడు, మనకు సహాయం చేస్తూ వచ్చాడు. ఆయన మనకు వెంబడించే బండగా సమస్తాన్ని సమకూర్చి పెడుతూ వచ్చాడు. యెహోవా నా కాపరి, నాకు లేమి. ఎవరు ఈయన అనుచరణలో ఉంటారో, లేక ఈయన కాపరిగా ఉంటే ఆయన కాపరత్వంలో నడిపించబడతారో వాళ్ళకి ఏం కలగదంట? లేమి కలగదు. యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి అని 34వ కీర్తన రాస్తూ దావీదు భక్తుడు అంటున్నాడు, సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి కొంటాయి, ఈయన ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువు ఉండదు. సింహ పిల్లలు ఆకలి కొనడం అనేది అసలు జరగని విషయం అంట. ఒకవేళ జరిగినప్పటికీ కూడా మీకు మాత్రం నేను అట్లాగూ చెయ్యను కదా, గుర్తించండి. ఆయన మనల్ని వెంబడించే బండగా మనల్ని వెంబడిస్తూ వచ్చాడు. సహాయపు రాయి, వెంబడించే రాయి. మూడవదిగా ఎఫెసీయులకు రాయబడిన పత్రిక 2వ అధ్యాయం 20వ వచనం.
క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి అయి ఉండగా,
క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి అయి ఉండగా అపోస్తలులను ప్రవక్తలను
అపోస్తలులను ప్రవక్తలను వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు. ప్రతి కట్టడమును ఆయనలో చక్కగా అమర్చబడి ప్రభువునందు పరిశుద్ధమైన దేవాలయం అగుటకు వృద్ధి పొందుచున్నది. ఆయనలో మీరు కూడా ఆత్మమూలంగా దేవునికి నివాస స్థలమైనటకు కట్టబడుచున్నారు.
ఈ రాయి ఏం రాయి అంటే కార్నర్ స్టోన్. ఇదేంటి? మూలరాయి, ముఖ్యమైన మూలరాయి అని రాయబడింది. ఇంకొక చోట ఏమని రాయబడింది అంటే అమూల్యమగు రాయి అని రాయబడింది. ఒకసారి చదువుదామా? మొదటి పేతురు 2వ అధ్యాయము 4వ వచనం చదవండి ఒకసారి. మనుషుల చేత విసర్జింపబడినను
దేవుని దృష్టికి ఏర్పరచబడినది అమూల్యమును సజీవమునైన రాయియగు ప్రభువునొద్దకు వచ్చిన వారై.
ఈ ప్రభు ఎవరితో పోల్చబడ్డాడు చెప్పండి ఇప్పుడు?
అమూల్యమును సజీవమైన రాయి.
అమూల్యమును సజీవమగు రాయి, అమూల్యమైన రాయి, సజీవమైన రాయి అయిన ప్రభు యొద్దకు మీరు వచ్చిన వారై యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములకు ఆత్మ సంబంధమైన బలులు నర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉన్నట్లు మీరును సజీవమైన రాళ్ల వలె నుండి ఆత్మ సంబంధమైన మందిరంగా కట్టబడుతున్నారు. ఇది చాలా గొప్ప విషయం. మనల్ని ఎట్లా కడుతున్నాడు అంటే ఆయన ఆత్మ సంబంధ మందిరంగా కడుతున్నాడు, గుర్తించండి. తర్వాత ఏలయనగా ఇదిగో నేను ముఖ్యమును ఏర్పరచబడినదియునైన అమూల్యమునగు మూలరాతిని సియోనులో స్థాపించున్నాను, ఆయన యందు విశ్వాసముంచువాడు ఏమాత్రమును. ఇక్కడ రాయి అని సంబోధిస్తూ మళ్ళీ ఏమంటున్నాడు? ఆయన అంటున్నాడు. అంటే ఇది ప్రభు నిమిత్తమే రాయబడిన మాట కదా, గుర్తించండి. విశ్వసించున్న మీకు ఆయన అమూల్యమైన వాడు. విశ్వసింపని వారికైతే ఇల్లు కట్టువారు ఏ రాతిని నిషేధించురో అదే మూలకు తలరాయి ఆయను, మరియు అది అడ్డురాయియు అడ్డుబండయు ఆయను. ఈ మాట గమనించండి.
కొద్ది మందికేమో ఈయన అమూల్యమైన సజీవమైన రాయిగా ఉండి మేలు చేకూరుస్తున్నాడు. మరి కొద్ది మందికి ఈయన ఎలా ఉన్నాడంట? Stumbling stone. ఆయన ఎవరు? అడ్డు రాయిగా ఉన్నాడు. గుర్తించండి. ఆయన్ని తగులుకుని తొట్టుపడి వాళ్ళు ఏమవుతున్నారు? నశించిపోతున్నారు. గుర్తించండి. మీరు గమనిస్తే ఒకప్పుడు మనం కూడా ఇదే జాబితాలో ఉండవలసిన వారు. దేవుడు తన మహాకృప చేత మనల్ని ఏర్పాటు చేసుకుని అమూల్యమైన రాయిగా ఆయన్ని ఎంచే జ్ఞానాన్ని మనకి సువార్త ప్రకాశం ద్వారా మన హృదయాల్లోనికి అనుగ్రహించింది. ఇది మనం మనంతట మనం సంపాదించుకున్నది కాదు ఈ జ్ఞానం. గుర్తించండి. నేను మా ఫ్యామిలీ ప్రేయర్లో యోహాను సువార్త 6వ అధ్యాయానికి చదువుతున్నప్పుడు కొద్దిసేపు ఆగిపోయాను. అక్కడ నాకు ఒక ప్రశ్న తగిలింది. ఏం ప్రశ్న అంటే, నా శరీరము తినువాడు నా రక్తము త్రాగువాడే నిత్య జీవం గలవాడు, అంత్యదినమున నేను వానిని లేపుదును. నా శరీరం తిను నా రక్తం త్రాగు అని ఆ అధ్యాయంలో ఆ ప్యాసేజ్లో అదే ఉంటుంది. నాకు అనిపించింది అది చదివేటప్పుడు, ఒకవేళ నేను శిష్యులతో పాటు ఆ మిగతా శిష్యులు ఎవరైతే వదిలిపెట్టేశారో వాళ్ళతో పాటు నేను ఉంటే ప్రభువా నేను కూడా వదిలిపెట్టేసేవాడిని. ఎందుకని? ఈ మాటలు నాకు కూడా అర్థం కావు. శరీరం తినమని రక్తం తాగమంటే ఎవడు సహిస్తాడు ప్రభువా? నేను ఇలాగే అన్నా దేవునితో, అంటే నా మనసులో. ఒకసారి ఆ మాటలు చదివిన తర్వాత, అవి అంతకుముందు కూడా చదివాను, వాటికి ఇంటర్ప్రిట్ కూడా చేశాను, కానీ ఆ రోజుకు మాత్రం నాకు అనిపించింది, వాళ్ళ దృష్టిలోనికి వెళ్ళి నేను ఆలోచించాను. ఎవరి దృష్టిలో? అక్కడ నిలుచున్న వాళ్ళ దృష్టిలోకి వెళ్ళి ఆలోచించాను. ఆలోచిస్తే నిజమే కదా, వాళ్ళకి పాపం అది అర్థం కాలేదు. అర్థం కాకపోతే వాళ్ళు ఏం చేస్తారు? ప్రభువా ఇది ఎంతవరకు సమంజసం నీకు, ఇట్లా మాట్లాడడం ఏంటి అన్నట్టుగా ఇట్లా మాట్లాడితే ఒకవేళ నేను కూడా అదే స్థితిలో ఉంటే నేను కూడా ఏం చేసేవాడిని? నేను వదిలిపెట్టేసేవాడిని ఆబ్వియస్గా. ఎందుకంటే శరీరం తినమంటే రక్తం తాగమంటే నరమాంస భక్షకులు మా మేము అని అనుకున్నారు వాళ్ళు. అలాంటి పని చేయమంటాడేంటి ఈయన అని వాళ్ళు ఏం చేశారు? వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే, వాళ్ళందరూ వదిలిపెట్టినా పేతురు ఏమన్నాడు అప్పుడు? నువ్వు నిత్య జీవపు మాటలు గలవాడువు, మిమ్మల్ని వదిలి నేను ఎక్కడికి? పేతురికి ఏమైనా గొప్ప సామర్థ్యం ఉందా? గొప్ప జ్ఞానం ఉందా? లేదు. అతను కూడా జాలరోడు. ఇంకా ఒక మాటలో చెప్పుకోవాలంటే ఆయన కంటే కొద్దిమంది ఇంకా కొంతైనా చదువుకున్న వాళ్ళు ఉండి ఉంటారు అక్కడ. ఎందుకంటే శిష్యులందరూ కూడా జాలర్లే కాదు, మత్తయి లాంటి ట్యాక్స్ కలెక్టర్లు ఉన్నారు, కొద్దో గొప్ప చదివిన వాళ్ళు కదా. అలాంటి వాళ్ళు బహుశా వేరే వాళ్ళు ఉండొచ్చు. కాబట్టి గుర్తిస్తాం ఏంటి అంటే, ఇక్కడ ఆ వ్యక్తి అర్థం చేసుకోవడానికి ఆత్మదేవుడే అతనికి సహాయపడ్డాడు. గుర్తించండి. బైబిల్ గ్రంథంలో అపోస్తలుడైన పౌలు రాస్తూ మొదటి కొరింథీ పత్రికలో ప్రకృతి సంబంధులు ఆత్మ సంగతులను వివేచింపజాలరు అని రాయబడింది. ఆత్మ సంగతులను ఆత్మయే వివేచిస్తాడు కనుక ఆత్మదేవుడు సహాయం చేశాడు కనుక పేతురుకి ఏమైంది? అది అర్థమైంది. ఈరోజు నువ్వు నేను కూడా ఇక్కడ కూర్చున్నావంటే, మనలో రక్షణ కార్యం జరిగిందంటే, ఒక సువార్తికుడు సువార్త చెప్తున్నప్పుడు దాని మీద లక్ష్యం ఉంచేటట్లు చేసి ఆ సువార్తను అర్థం చేసుకునే కృపను ఆత్మదేవుడే నీకు ఇచ్చాడు. ఇది నీలో నీ ద్వారా జరిగిన కార్యమో కాదు. అందుకోసమే దీన్ని జన్మతో పోల్చారు. దేంతో పోల్చారు?
తిరిగి జన్మించడం అంటారు చూసారా? జన్మ అంటే అర్థం ఏంటి? ఇది కేవలము ఒక అద్భుతమైన కార్యం అది. అలాగనే ఆత్మదేవుడు మన హృదయాల్లో ఆ జ్ఞానాన్ని అనుగ్రహించి ఆయన్ని అర్థం చేసుకునే కృపనిచ్చాడు. ఆయన అమూల్యమైన వాడిగా మనకు బయలుపరుచుకుంటూ వచ్చాడు. ఆ అమూల్యమైన వాడిని హత్తుకునే కృపనిచ్చి మనల్ని ఆ సజీవ రాయిని హత్తుకోవడం ద్వారా మనం కూడా సజీవమైన రాళ్ళుగా మార్చబడి ఆత్మ సంబంధమైన మందిరంగా మనం ఏమవుతున్నామంటే కట్టబడుతున్నాం. గుర్తించండి, దీన్ని అర్థం చేసుకోండి. మన దేవుడు ఏం చేస్తున్నాడు? ఆత్మ సంబంధమైన మందిరంగా కడుతున్నాడు. ఒక భౌతిక మందిరం కట్టాలంటే ఏం కావాలా? వనరులు కావాలి కదా. ముఖ్యంగా ఏంటంటే ఆ రోజుల్లో పురాతన కట్టడాలు కట్టేటప్పుడు వాళ్ళు ఇటుక అవన్నీ వాడేవాళ్ళు కాదు. వాళ్ళకి ఏం కావాలంటే సున్నం కావాలి. దాన్ని ఒక ప్రత్యేక పద్ధతిలో తయారు చేసేవారు. సిమెంట్ అలాంటి కాంక్రీట్స్ ఏమీ లేవు. పెద్ద పెద్ద రాళ్ళు ఉండే. ముఖ్యమైనది ఏంటి? రాళ్ళు. గుర్తించండి. ఈ రాళ్ళు ఎవరంట? ఎవరితో పోల్చబడ్డాం? మనమే. ఈ రాళ్లను చక్కగా ఆ శిల్పకారులు ఏం చేస్తారు? కరెక్ట్గా కట్ చేస్తారు. దాన్ని తీసుకొచ్చి ఒక అరమరికలో పెడతారు. గుర్తించండి. ఇష్టం వచ్చినట్టుగా పెడితే గోడ నిలవబడదు కదా. మనం అందరం కూడా సజీవమైన రాళ్ళుగా చేయబడ్డాం. ఒకప్పుడు నిర్జీవులం మనం, మనకు జీవము లేదు. ఎందుకంటే పాపముల అపరాధముల చేత చచ్చిన స్థితిలో ఉన్నాం, పాప భూమిలో ఉన్నాం. అలాంటి మనల్ని పైకెత్తాడు, తన జీవాన్ని మనలో పోశాడు, సజీవ రాళ్ళుగా చేశాడు, మనల్ని చక్కగా చెక్కుతున్నాడు ఈ లోకంలో. చెక్కిన తర్వాత తీసుకొచ్చి ఏం చేస్తాడు? రాయిగా అమర్చుతాడు. అమర్చి ఒక చక్కని కట్టడం తయారైన తర్వాత దానిలోనికి వచ్చి ప్రభు మహిమ పొందుతాడు. ఇది సార్వత్రిక సంఘ నమూనాకు దీన్ని ఉదాహరిస్తూ దేవుడు చెప్పిన మాట ఇది. పరిశుద్ధ దేవాలయం అంటే కేవలం గిల్గాలు సంఘం కాదు. ఈ పరిశుద్ధ దేవాలయం ఏంటి? భౌతికమైన కట్టడం కూడా కాదు. ఇందులో రాళ్ళు ఎవరు అంటే నువ్వు, నేనే. మనల్ని అందరినీ సజీవ రాళ్ళుగా చేసి మనల్ని చెక్కుతూ ఒక దినాన్ని ఏం చేస్తాడు ఆయన? ఈ ఫినిషింగ్ వర్క్ అంతా చేసేసి ముగిస్తే అందులోనికి పరమదేవుడు వచ్చి మహిమను పొందుతాడు. దాన్నే పరలోక రాజ్యపు అనుభవం అంటారు. గుర్తించండి. ఇదంతా భౌతికమైన కట్టడం కాదు, ఇదేంటి? ఆధ్యాత్మిక కట్టడం. కాబట్టి కార్నర్ స్టోన్, ముఖ్యమైన మూలరాయి. ఆయన కూడా ఈ మందిరంలో ఒక భాగమే. ఎవరైనా? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అందుకోసం మీకు పదే పదే ఈ మాటలు ప్రభు వినిపిస్తూ వచ్చాడు. ఆయన్నే మనం చూసుకుని ఆయన పోలికగా మనం ఉండాలి అని చెప్పుకుంటూ వచ్చాం కదా. ముఖ్యమైన మూలరాయి అంటే అర్థం ఏంటి? ఆ మూలరాతిని చూసుకునే బిల్డింగ్ అంతా కడతారు. కాబట్టి ఆ మూలరాయి నమూనాలోనికి ఎవరు మార్చబడతారో వాళ్ళని ఏం చేస్తాడు ఆయన? ఆ బిల్డింగ్లో చేరుస్తాడు. గుర్తించండి. అప్పుడు ఈ యొక్క ఆత్మ మందిరంలోనికి ఆయన వచ్చి నివాసం ఉంటాడు. దాని గురించి బైబిల్ గ్రంథంలో ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం మొదటి నుంచి 3 వచనాలు చదవండి.
అప్పుడు ఇదిగో దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది.
దేవుని నివాసం మనుషులతో కూడా ఉన్నది.
ఆయన వారితో కాపురముండును.
ఆయన వారితో కాపురముండును.
వారు ఆయన ప్రజలై ఉందురు.
వారు ఆయన ప్రజలై ఉందురు.
దేవుడు తానే వారి దేవుడై ఉండి వారికి తోడై ఉండును.
మొదటి వచనం.
అంతటా నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని చూచితిని.
అంతటా నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని చూచితిని.
మొదటి ఆకాశమును మొదటి భూమి గతించిపోయెను, సముద్రమును ఇక్కడ లేదు.
మొదటి ఆకాశము గతించిపోయెను.
మరియు నేను నూతనమైన యెరూషలేము అను ఆ పరిశుద్ధ పట్టణము తన భర్త కొరకు అలంకరింపబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి పరలోకమందున దేవుని యొద్ద నుండి దిగి వచ్చుట చూచితిని.
చూడండి, ఎక్కడి నుంచి దిగి వచ్చి చూచితిని? పరలోకమందున్న దేవుని యొద్ద నుండి. కాబట్టి గుర్తిస్తాం ఏంటంటే, ఇది అంతా కూడా ఎవరి గురించి చెప్పబడింది? మన గురించే. ఈ పరిశుద్ధ పట్టణం ఎవరు? పరలోకం. గుర్తించండి. ఆ పరలోకంలో నివసించేది ఎవరు? మనమే. మనతో కూడా ఎవరు ఉంటాడంట? దేవుడు. అక్కడ రాయబడిన మాట, వారితో కూడా ఆయన కాపురం ఉంటాడు. గుర్తించండి. ఎప్పుడైతే పరిశుద్ధ దేవాలయం నమూనా సిద్ధపరచబడుతుందో అందులో వసించడానికి ప్రభు వస్తాడు. ఈ గొప్ప ఆధిక్యత ప్రభు మనకు అనుగ్రహిస్తూ వచ్చాడు. కాబట్టి మూడు రాళ్లను గురించి మనం ఈరోజు వింటూ వచ్చాం. ఒకటేంటి? సహాయపు రాయి. ఆయన జిగటగల దొంగ ఊబి నుండి నా పాదములు పైకెత్తి తన మీద నిలుపుకున్నాడు. రెండవ రాయి, ఆయన వెంబడించు రాయిగా ఉంటూ నాకు కావలసిన సమస్తమైన ప్రొవిజన్ను నాకు అనుగ్రహిస్తున్నాడు, ఆత్మీయంగా భౌతికంగా. గుర్తించండి. ఇలా కట్టబడటానికి మనకేం అవసరం? వాక్యం అవసరం ఆధ్యాత్మికంగా కదా, పరిశుద్ధాత్మ సంచికరువు అవసరం, సంఘ సహవాసం అవసరం. ఈ మూడింటిని మనకి లోకంలో ఇచ్చాడు ఆధ్యాత్మికంగా. భౌతికంగా కూడా మనకు కావలసిన ఆహారము, అన్న వస్త్రాలు, ఉండటానికి నీడ, లోకంలో మనం గౌరవప్రదంగా బ్రతకడానికి కావలసిన ప్రతి విధమైన సహాయం మనకు అనుగ్రహిస్తూ వస్తున్నాడు. ఇంకొకటి, ఇవన్నీ ఎందుకు చేస్తున్నాడంటే ఆయన దృష్టిలో మనం ఏమవ్వాలంటే ఆత్మ సంబంధమైన మందిరంగా మార్చబడాలి, చక్కగా కట్టబడాలి. ఆ దేవాలయం పూర్తయిన తర్వాత ఆయన మనలోనికి వచ్చి వసించి మహిమను పొందుతాడు. ఇదే పరలోకపు అనుభవం. దీని కొరకు దేవుడు మనల్ని సిద్ధపరుస్తున్నాడు కనుక హృదయపూర్వకంగా ప్రభువును ఆరాధిస్తాం.